గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేడే మహారాష్ట్ర జార్ఖండ్ ఫలితాలు. మహారాష్ట్రలో 26తో ముగియనున్న ప్రస్తుత సర్కార్ కాలపరిమితి. హంగు ఏర్పడితే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు చాలని వ్యవధి. హంగు ఏర్పడితే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు చాలని వ్యవధి. రాష్ట్రపతి పాలనకు ఛాన్స్. హోటళ్లను బుక్ చేసిన శివసేన, కొనుగోలుదారుల నుంచి రక్షణకే రౌత్. కూటముల్లో సీఎం సీటు కుస్తీలు. మళ్లీ జార్ఖండ్ సీఎం అవుతాననే ధీమాలో హేమంత్ సోరెన్. బరిలో సీఎం సతీమణి కల్పన కూడా. అధికారం తమదేనంటున్న బీజేపీ. విధంగా రాంచీలోని ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ వద్ద పోలీసు భద్రత. నేడే మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈరోజు ఫలితాల వెల్లడి కారణంగా ఇక్కడ అక్కడి నాయకుల ఆందోళన ఇక్కడ చూసుకోవచ్చు. మహారాష్ట్రలో 26తో ముగియనున్న ప్రస్తుత సర్కారు కాలపరిమితి. హంగు ఏర్పడితే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు చాలని వ్యవధి. ఈ విధంగా హంగు ఏర్పడితే అందరికీ సమాన మెజారిటీ వస్తే ఈ విధంగా సీఎం ప్రభుత్వ ఏర్పాటుకు చాలని వ్యవధి. అయితే 26తో ముగుస్తుండడంతో తక్కువ సమయం ఉండడంతో ఇక్కడ ఫలిత సమయం కూడా లేదన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి పాలనకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది హంగు ఏర్పడితే. హోటళ్లను బుక్ చేసిన శివసేన, గెలిచిన ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఇక్కడ హోటళ్లను బుక్ చేసి పెట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు శివసేన పార్టీ. ఈ విధంగా కొనుగోలుదారుల నుంచి రక్షణకే రౌతు ఆరోపిస్తున్నారు. కూటముల్లో సీఎం సీటు కుస్తీలు. ఏదైతే కూటమితో ఏర్పాటు ఉన్నాయో పార్టీలు అన్ని పార్టీలు కలిసి పోటీ చేసిన పార్టీలన్నీ ఇక్కడ సీఎం సీటు కోసం కుస్తీ పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. మళ్ళీ జార్ఖండ్ సీఎం అవుతాననే ధీమాలో హేమంత్ సోరెన్. ఇప్పుడు ప్రస్తుతం హేమంత్ సోరెన్ జార్ఖండ్ సీఎం కొనసాగుతున్నారు. మళ్ళీ మెజారిటీ తమకే వస్తుందన్న అనుమానం నమ్మకంతో ఆయన నేనే సీఎం అవుతానని ఆయన నమ్మకంతో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. బరిలో సీఎం సతీమణి కల్పన కూడా. అధికారం తమదేనంటున్న బీజేపీ తమదేనంటున్నట్టుగా చూసుకోవచ్చు. 6 కంపెనీలు 5260 కోట్ల పెట్టుబడులు. ఫార్మాసిటీలో పరిశ్రమల ఏర్పాటుకు దిగ్గజ సంస్థల ఒప్పందాలు. 12,490 మందికి ఉద్యోగ అవకాశాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు హర్షం. రాష్ట్ర ప్రభుత్వం ముచ్చర్లలో ఏర్పాటు చేయనున్న కాలుష్యరహిత ఫార్మాసిటీలో 5260 కోట్ల మేర పెట్టుబడులు పెట్టేందుకు 6 దిగ్గజ ఫార్మా సంస్థలు doctor Reddy's laboratories, Aurobindo pharma, Hetero labs, Gland pharma, MSN group, Laurus labs సిద్ధమయ్యాయి. ఈ మేరకు శుక్రవారం సచివాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయా సంస్థల ప్రతినిధులు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం హైదరాబాద్ కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన కంపెనీలు భారీ పెట్టుబడులు పెట్టడం సంతోషంగా ఉందన్నారు. ఈ పెట్టుబడులతో ఫార్మా రంగంలో కొత్తగా 12,490 మందికి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. టీకాలు, ఔషధాల తయారీలో హైదరాబాద్ ఇప్పటికే ఈ విధంగా 6 కంపెనీలు 5260 కోట్ల పెట్టుబడులు, ఫార్మాసిటీలో పరిశ్రమల ఏర్పాటుకు దిగ్గజ సంస్థల ఒప్పందాలు, 12,490 మందికి ఉద్యోగ అవకాశాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు హర్షం. ఈ విధంగా 6 ఫార్మా కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు. సచివాలయంలో, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో కలిసి 6 కంపెనీ ప్రతినిధులతోటి అవగాహన ఒప్పందం సంతకాలు చేసి తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కంపెనీ పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ కంపెనీలు నెలకొల్పే విధంగా ఈ విధంగా గ్రీన్ ఫీల్డ్ ఫార్మా ముచ్చర్లలోని ఫార్మా సిటీ ఫోర్త్ సిటీగా ఇప్పుడు ఏర్పాటు చేస్తారన్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఈ 6 కంపెనీలు అక్కడే నెలకొల్పనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి ఈ 6 కంపెనీలు 5260 కోట్ల పెట్టుబడులు పెట్టేది విధంగా పెట్టబోతున్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా ఈ కంపెనీల ద్వారా 12,490 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నట్టుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పనులు ఎలా జరుగుతున్నాయి? తెలంగాణ తల్లి విగ్రహ నిర్మాణ పనుల కూలీలతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిర్మిస్తున్న సందర్భంగా అక్కడ కార్మికులతోటి చర్చ అడిగి తెలుసుకున్నట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి పనులు ఎలా జరుగుతున్నాయి అన్నట్టుగా ఆయన కనుక్కున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. సచివాలయంలో ఫార్మా కంపెనీల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు తదితరులు. ఈ విధంగా సచివాలయంలో IT pharma company ప్రతినిధులతో సమావేశంలో నిర్వహించిన సందర్భంగా ఇక్కడ వాళ్ళందరూ కలిసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ తదితరులని సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్య నేతలంతా ఉన్నట్టుగా చూసుకోవచ్చు ఈ సమావేశంలో. మధ్యవర్తిత్వంతో చౌకగా పరిష్కారం, ఇరుపక్షాలకు నచ్చిన పద్ధతుల్లో తేల్చవచ్చు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మధ్యవర్తిత్వంతో కేసుల భారం తగ్గుతుంది. మీడియేషన్ ఆర్బిట్రేషన్ జాతీయ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ప్రజా విజయోత్సవాల్లో ప్రగతి నివేదిక, ప్రతిపక్షాల విమర్శలకు దాంట్లోనే జవాబు. ఏడాది పాలనలో ఏం చేశారో చెబుతారు. శాఖల వారీగా వ్యయం వివరాల సేకరణ. ఈ విధంగా జాతీయ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రజా విజయోత్సవాల్లో ప్రగతి నివేదిక. విధంగా ప్రజా విజయోత్సవాల్లో ప్రగతి నివేదిక, దాంట్లోనే ప్రతిపక్షాలకు సమాధానం దొరుకుతుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ మధ్యవర్తిత్వంతో చౌకగా పరిష్కారం సమస్యలు ఇక్కడ జస్టిస్ గవాయ్ ఈ విధంగా అవగాహన సదస్సులో భాగంగా ఇరు పక్షాలకు నచ్చిన పద్ధతుల్లో తేల్చవచ్చు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మధ్యవర్తిత్వంతో కేసుల భారం తగ్గుతుంది. మీడియేషన్ ఆర్బిట్రేషన్ జాతీయ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మీడియేషన్ ఆర్బిట్రేషన్ జాతీయ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా జస్టిస్ గవాయ్, ఈ విధంగా శ్రీలంక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ఈ సమావేశంలో మధ్యవర్తిత్వంతో ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది పూర్తిగా అన్నట్టుగా చెప్పుకొచ్చారు వీళ్ళు ఈ సమావేశంలో. ప్రజా విజయోత్సవాల్లో ప్రగతి నివేదిక, ఏడాది పాలనలో ఏం చేశారో చెబుతారు. శాఖల వారీగా వ్యయం వివరాల సేకరణ. ఈ విధంగా ప్రగతి నివేదికలో అన్ని విషయాలు పొందుపరిచినట్టుగా చెప్పుకొస్తారు ప్రభుత్వం.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా ప్రగతి విజయోత్సవాల్లో ప్రజా విజయోత్సవాల్లో ప్రగతి నివేదిక రూపొందించినట్టు రాష్ట్ర ప్రభుత్వం అని అందులో అన్ని విషయాలు పొందుపరిచినట్టుగా చెప్పుకొస్తారు. అనర్హతపై తగిన వ్యవధిలో తీర్పు ఇవ్వండి. పిటిషన్లు ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నాయి? రాజ్యాంగంలో 10వ షెడ్యూల్ను చేర్చిన ఉద్దేశం ఏంటి? ప్రస్తుత అసెంబ్లీ కాలపరిమితి ఎంత ఉంది? ఈ మూడింటిని దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకోండి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై అసెంబ్లీ స్పీకర్కు హైకోర్టు ఆదేశాలు. సింగిల్ జడ్జి ఆదేశాల కొట్టివేత. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తగిన సమయం రీజనల్ టైంలో తప్పకుండా నిర్ణయం తీసుకొని తుది తీర్పు ఇవ్వాలని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రీజనబుల్ టైం అంటే ఎప్పుడు అనే దానికి సంబంధించి 3 అంశాలను దృష్టిలో ఉంచుకోవాలని స్పష్టం చేసింది. తన ఎదుట దాఖలైన అనర్హత పిటిషన్లు ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నాయి? ట్రిబ్యునల్ చైర్మన్గా స్పీకర్కు విశేషమైన అధికారాలను కట్టబెడుతూ 10వ షెడ్యూల్ను రాజ్యాంగంలో ఏ ఉద్దేశంతో చేర్చారు? ప్రస్తుత అసెంబ్లీ కాలపరిమితి ఎంత అనే అంశాలను దృష్టిలో ఉంచుకొని అనర్హత పిటిషన్లపై తగిన సమయంలో నిర్ణయం తీసుకోండి అని chief justice Alok Aradhe, justice J Srinivasarao ధర్మాసనం పేర్కొంది. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శి దాఖలు చేసిన 3 అప్పీళ్లపై శుక్రవారం తుది తీర్పు జారీ చేసింది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులను అనర్హులుగా ప్రకటించాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద, బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి స్పీకర్ ఎదుట అనర్హత పిటిషన్లు దాఖలు చేశారు. అయితే వారి అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోవడం లేదంటూ హైకోర్టు సింగిల్ జడ్జి వద్ద రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. వాటిపై సుదీర్ఘంగా విచారించిన ఏకసభ్య ధర్మాసనం 4 వారాల్లో సుప్రీంకోర్టులో సవాల్ చేస్తాం బీఆర్ఎస్. ఈ విధంగా ఇప్పుడు హైకోర్టులో వీళ్లకు ఊరట లభించినట్టు చూసుకోవచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఈ విధంగా మేము నిర్ణయం తీసుకోలేము, ఈ విధంగా దానికి సంబంధించిన శాసనసభ స్పీకరే దానికి సంబంధించిన తగిన టైంలో నిర్ణయం తీసుకోవాలన్నట్టుగా వాళ్ళు వదిలేసినట్టు పిటిషన్ కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. ఈ విధంగా అనర్హతపై తగిన వ్యవధిలో తీర్పు ఇవ్వండి అని ఇక్కడ అసెంబ్లీ స్పీకర్కే ఆయన చెప్పినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. వాళ్ళు బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో దాఖలు చేస్తాం పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ సమాధానం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదాని దారేటు నేరం రుజువైతే అమెరికాలో 25 ఏళ్ల జైలు శిక్ష, లంచం ఇచ్చినందుకు 5 ఏళ్లు, మోసం కింద 20 ఏళ్ల వరకు. అమెరికా భారత్ మధ్య నేరగాళ్ల అప్పగింత ఒప్పందం. దీని ప్రకారం అదానీని అప్పగించాలని అమెరికా కోరే ఛాన్స్. క్యాపిటల్ మార్కెట్ అక్రమాలపై కఠినంగా ఆ దేశ చట్టాలు. అడిగితే అప్పగించక తప్పదు. Indo American lawyer Ravi Batra అప్పీల్కు అదానికి అవకాశం. ఒప్పందాలు జరిమానా చెల్లింపుల ద్వారా రాజీకి అనుమతిస్తున్న అమెరికా చట్టాలు.
ఇది సుదీర్ఘ ప్రక్రియ అంటున్న న్యాయ నిపుణులు. లంచాలు, మోసం అభియోగాలు ఎదుర్కొంటున్న అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీని అప్పగించాలని అమెరికా కోరుతుందా? ఆయన అరెస్టు తప్పదా? నేరం రుజువైతే ఎన్నేళ్లు జైలు శిక్ష పడుతుంది? ఇలా ఎన్నెన్నో ప్రశ్నలు. సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కుదుర్చుకునేందుకు రాష్ట్రాలకు అదానీ గ్రూప్ 2029 కోట్ల లంచాలు వెదజల్లిందని America Securities and Exchange Commission న్యాయ విభాగం FBI నిర్ధారించిన సంగతి తెలిసిందే. దీనిపై న్యూయార్క్ కోర్టులో అభియోగాలు కూడా నమోదయ్యాయి. ఆయనపై కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో అదానీని తమకు అప్పగించాలని అమెరికా కోరే అవకాశాలు ఉన్నాయని భారతీయ అమెరికన్ న్యాయవాది రవి బాత్రా వెల్లడించారు. అమెరికాలో అదానీ సహా 8 మంది ఎదుర్కొంటున్న ఈ కేసు మరింత తీవ్రతరం కావచ్చని విధంగా అదానీ దారెటు నేరం రుజువైతే అరెస్ట్, జైలుకు అమెరికాలో జైలు శిక్ష తప్పదా అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. అమెరికాలో 25 ఏళ్ల జైలు శిక్ష, నేరం రుజువైతే అమెరికాలో గౌతమ్ అదానికి 25 ఏళ్ల 25 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. లంచం ఇచ్చినందుకు 5 ఏళ్ళు, మోసం కింద 20 ఏళ్ళు శిక్ష వరకు. ఈ విధంగా లంచం ఇచ్చినందుకు ఇక్కడ తెలంగాణ ఇండియా భారతదేశంలో రాష్ట్రాలకు ఈ విధంగా లంచాలు అప్పచెప్పినందుకు 5 ఏళ్ళు సంవత్సరాలు, అదే విధంగా అమెరికాలో ఫండ్స్ కలెక్ట్ చేసి మోసం చేసి ఫండ్స్ కలెక్ట్ చేయడం ద్వారా 20 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. మొత్తం 25 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. దీని ప్రకారం అదానిని అప్పగించాలని అమెరికా కోరే ఛాన్స్ ఉంటుంది అన్నట్టుగా మనం చూడొచ్చు. క్యాపిటల్ మార్కెట్ అక్రమాలపై కఠినంగా దేశ చట్టాలు, క్యాపిటల్ మార్కెట్ అక్రమాలపై కఠినంగా దేశ చట్టాలు ఉన్నట్టుగా ఈ సందర్భంగా చూడవచ్చు మనం. అడిగితే అప్పగించక తప్పదు Indo American lawyer Ravi Batra. అడిగితే అప్పగించక తప్పదు Indo American lawyer Ravi Batra తెలియజేస్తారు. అప్పీలుకు అదానికి అవకాశం, ఒప్పందాలు జరిమానా చెల్లింపుల ద్వారా రాజీకి అనుమతిస్తున్న అమెరికా చట్టాలు. ఒప్పందాలు జరిమానా చెల్లింపుల ద్వారా రాజీకి అనుమతిస్తున్న అమెరికా చట్టాలు కొంచెం ఊరట వచ్చే అవకాశం ఉంది. ఆ జరిమానాలు ఒప్పందాల ద్వారా ఇక్కడ అమెరికా చట్టాలు అనుమతిస్తాయన్నట్టుగా కూడా మనం చూడొచ్చు. ఇది సుదీర్ఘ ప్రక్రియ అంటున్న న్యాయ నిపుణులు. ఇది ఇప్పుడు ఎమ్మడే తేల్చేది కాదు, ఇక్కడ కొంచెం కాలపరిమితి పట్టే అవకాశం ఉంటుంది అన్నట్టుగా నిపుణులు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మోసం లంచాల ద్వారా ఎదుర్కొంటున్న గ్రూప్ అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీని అమెరికా అప్పగించాలని అమెరికా కోరుతుందా? ఆయన అరెస్టు తప్పదా? ఈ విధంగా ఏదైతే సౌర విద్యుత్తు కోసం ఈ విధంగా ఏదైతే లంచాలు అప్పచెప్పిండో రాష్ట్రాలకు, అదేవిధంగా అమెరికాలో ఫండ్స్ కలెక్ట్ చేసిండో తప్పుడు సమాచారం ఇచ్చి ఈ విధంగా దీనిపై అక్కడి అమెరికా చట్టాలు ఈయనపై అరెస్టు వారెంట్ జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదాని త్వరలో అమెరికా జైలుకి వెళ్ళాక తప్పదా అన్నట్టుగా మనం ఈ సందర్భంగా చూడొచ్చు. ప్రతి ఏపీ ప్రతిష్టకు జగన్ ముడుపుల మసక. న్యాయ నిపుణుల అభిప్రాయం మేరకు జగన్ ప్రాసిక్యూషన్. జగన్ అవినీతిని పార్లమెంట్లో ఎండగట్టాలి. టీడీపీ ఎంపీలతో చంద్రబాబు. స్టాక్ మార్కెట్ వారాంతం ట్రేడింగ్లో అదానీ షేర్లకు మిశ్రమ ఫలితాలు. విధంగా ఏపీ ప్రతిష్టకు జగన్ ముడుపుల మసక. న్యాయ నిపుణుల అభిప్రాయం మేరకు జగన్ ప్రాసిక్యూషన్. జగన్ అవినీతిని పార్లమెంట్లో ఎండగట్టాలి. టీడీపీ ఎంపీలతో చంద్రబాబు. విధంగా టీడీపీ ఎంపీలతో చంద్రబాబు జగన్ అక్రమాలను పార్లమెంట్లో ఎండగట్టాలని ఇక్కడ చంద్రబాబు తమ ఎంపీలకు తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా త్వరలో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న సందర్భంగా ఈ విధంగా తమ ఎంపీలకు ఈ విధంగా జగన్ ఉద్దేశించి సమాచారాన్ని ఇస్తున్నట్టుగా చూసుకోవచ్చు తమ ఎంపీలకు చంద్రబాబు నాయుడు. న్యాయ నిపుణుల అభిప్రాయం మేరకు జగన్ ప్రాసిక్యూషన్. ఏపీ ప్రతిష్టకు జగన్ ముడుపుల మసక అన్నట్టుగా మనం చూడవచ్చు. భారత్ అమెరికా సంబంధాలు బలంగానే ఉన్నాయి, వైట్ హౌస్. విధంగా ఇది జరిగినా కూడా భారత్ అమెరికా సంబంధాలు బలంగానే ఉన్నాయని వైట్ హౌస్ తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సెబీ దర్యాప్తు. అమెరికా లంచం కేసులో అదానీ గ్రీన్ ఎనర్జీపై విచారణ. వాకప్ చేయాలని స్టాక్ ఎక్స్చేంజీలకు ఆదేశాలు జారీ. అదానీ కంపెనీలను ఇప్పటికే వివరణ కోరిన ఎక్స్చేంజ్లు. విధంగా సెబీ దర్యాప్తు Securities Exchange Board of India దర్యాప్తు చేపడుతుంది. అమెరికా లంచం కేసులో అదానీ గ్రీన్ ఎనర్జీపై విచారణ. అమెరికా లంచం కేసులో అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ, ఈయన కంపెనీ అదే, దానిపై విచారణ చేపడుతుంది సెబీ అని చూడొచ్చు. వాకప్ చేయాలని స్టాక్ ఎక్స్చేంజ్లకు ఆదేశాలు జారీ. వాకప్ అక్కడ ఎంక్వైరీ చేయాలి ప్రతి విషయాన్ని కూడా అని స్టాక్ ఎక్స్చేంజ్లకు సెబీ ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. అదానీ కంపెనీలను ఇప్పటికే వివరణ కోరిన ఎక్స్చేంజ్లు. అదానీ కంపెనీలను ఇప్పటికే వివరణ కోరి అన్ని వివరాలు తెలుసుకుంటారు. ఈ సంబంధించి అమెరికాతో లావాదేవీల గురించి వివరాలు సేకరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు Securities Exchange Board of India ఈ ఎక్స్చేంజ్లకు సంబంధించి. ఆ లంచం ఖరీదు 72,000 కోట్లు, 1750 కోట్ల ముడుపులు కోసం ఏపీ ప్రజలపై జగన్ భారం. ఒప్పందం మేరకు విద్యుత్ సరఫరా చేయని అదానీ 2021-24 మధ్య మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు, ఆ భారం 42,000 కోట్లు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో బాదుడు, ట్రాన్స్మిషన్ ఛార్జీల భారం 30,660 కోట్లు. ఒకరి అవినీతి మరొకరి అత్యాశ, ఈ రెండు కలిపి ఏపీ ప్రజలను వేల కోట్లకు ముంచేశాయి. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం అదానీ గ్రూప్ జగన్కు సమర్పించిన ముడుపులు 1750 కోట్లని అమెరికా నిగ్గు తేల్చింది. అయితే వారి లంచాల బంధం కారణంగా ఏపీ ప్రజలపై పడ్డ భారం ఎంతో తెలుసా? దాదాపుగా 72,000 కోట్లు. అంతేనా? ఒప్పందం కుదుర్చుకున్న అదానీ సంస్థ ఆ విద్యుత్తును సరఫరా చేయనే లేదు. దీంతో 2021 నుంచి 24 వరకు ఈ విధంగా వేల కోట్ల లంచం ఖరీదు 72,000 కోట్లు ఏపీ ప్రజలపై పడిందంటగా చూసుకోవచ్చు. ఈ విధంగా అయినా కూడా ఆయన ఈ మేరకు కోట్లు ముట్టయిపినా కూడా, లంచం తీసుకున్నా కూడా ఆ విద్యుత్, సౌర విద్యుత్ సరఫరా అనేది ఇప్పటివరకు చేయలేదన్నట్టుగా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. దాని కారణంగా ప్రజలపై 72,000 కోట్లు భారం పడినట్టుగా మనం చూడొచ్చు.
కబ్జాకు గురైన నాగా హిల్స్ వెంచర్. నాగా హిల్స్లో కబ్జా నాగులు 2000 కోట్ల విలువైన భూముల్లో పాగా. సుప్రీంలో కేసు గెలిచినా యజమానులకు దక్కని భూమి. ధరణి లొసుగులతో చెరబట్టిన మాఫియా. ఎల్ఆర్ఎస్ ఇచ్చిన ప్లాట్లకు పాస్బుక్ల జారీ. డెవలప్మెంట్ పేరుతో కబ్జాదారుల ఆధీనంలోకి ప్లాట్లు. సొసైటీలో కొందరిని లోపరుచుకొని అడ్డగోలుగా కబ్జా. మాట వినని సభ్యులకు బెదిరింపులు. లేఅవుట్ ప్రాంతం ధ్వంసం, బౌన్సర్లతో పహారా. హైదరాబాద్ నడిబొడ్డున 2000 కోట్ల విలువ చేసే భూమి పైగా మధ్యతరగతి చెందిన వారి చేతిలో ఉంది. ఇంకేం భూ బకాసురులు కన్ను పడకుండా ఉంటుందా? రాయదుర్గంలోని నాగా హిల్స్ వెంచర్ విషయంలో ఇదే జరిగింది. 33 ఏళ్ల క్రితం చేసిన ఈ వెంచర్లో కొనుక్కున్న ప్లాట్లను యజమానుల నుంచి లాగేసుకునేందుకు భూమాఫియా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. తొలుత గత ప్రభుత్వంలోని కొందరు పెద్దల అండతో ఆ భూమి సర్కారుదేనని చెప్పించారు. కోర్టు తీర్పులతో ఆ ప్రమేయం విఫలమవడంతో గతంలో భూమిని అమ్మిన వారి వారసులను రంగంలోకి దించారు. అప్పటికే ఎల్ఆర్ఎస్ ఆమోదం పొంది రోడ్డు విస్తరణలో కోల్పోయిన స్థలానికి ప్రభుత్వం టీడీఆర్ కూడా చెల్లించిన భూమికి ధరణిలోని లొసుగుల ఆధారంగా తిరిగి పాస్ పుస్తకాలు సంపాదించారు. వాటి ఆధారంగా భూమిని విధంగా కబ్జాదారులు ఇక్కడ మొత్తం మీద ఈ విలువైన 2000 కోట్ల విలువ చేసే భూమిని తన ఆధీనంలోకి చూసుకున్నారు. ఈ విధంగా కేసు గెలిచినా కూడా కోర్టులలో ఈ విధంగా కేసు గెలిచినా కూడా భూమి యజమానులు వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళలేదు. దక్కని భూమి యజమానులకు దక్క భూమి సుప్రీంకోర్టులో కేసు గెలిచినా యజమానులకు అయినా కూడా ఆ భూమి దక్కలేదంట. బెదిరించి మరీ గుంజుకున్నట్టుగా చూసుకోవచ్చు. ధరణి లొసగులతో చెరబట్టిన మాఫియా. ఎల్ఆర్ఎస్ ఇచ్చిన ప్లాట్లకు పాస్బుక్ల జారీ. డెవలప్మెంట్ పేరుతో కబ్జాదారుల ఆధీనంలోకి ప్లాట్లు. విధంగా సొసైటీలో కొందరిని లోబర్చుకొని అడ్డగోలుగా కబ్జా. మాట వినని సభ్యులకు బెదిరింపులు. లేఅవుట్ ప్రాంతం ధ్వంసం, బౌన్సర్లతో పహారా. ఈ విధంగా లేఅవుట్ ప్రాంతం మొత్తం ధ్వంసం చేసి బౌన్సర్లతో పహారా ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద కబ్జా చేసినట్టుగా కోట్ల విలువైన భూమి కబ్జాదారులు ఈ విధంగా తన ఆధీనంలో పెట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఇన్ఫార్మర్ల నెపంతో ఇద్దరి దారుణ హత్య. మృతులు రమేష్, అర్జున్. ములుగు జిల్లా వాజేడులో నక్సల్స్ ఘాతుకం. కుటుంబ సభ్యుల ముందే గొడ్డళ్లు, కత్తులతో దాడి. మృతులిద్దరూ ఒక కుటుంబానికి చెందినవారు. ఒకరు పంచాయతీ కార్యదర్శి, మరొకరు కూలీ. కొంతకాలంగా వరుసగా ఎదురు దెబ్బలు తింటున్న మావోయిస్టులు గురువారం రాత్రి ఇద్దరు వ్యక్తుల్ని హతమార్చి ఒక్కసారిగా అలజడి సృష్టించారు. తమ సమాచారాన్ని పోలీసులకు చేరవేస్తున్నారన్న నెపంతో ములుగు జిల్లా వాజేడు మండలానికి విధంగా వరుసగా కొన్ని రోజుల తరబడి ఈ విధంగా కొంతకాలంగా వరుసగా ఎదురు దెబ్బలు తగలడంతో ఈ విధంగా ఎవరో తమ సమాచారం చేరవేస్తున్నారన్న నెపంతో వీళ్ళపై అనుమానంతో వీళ్ళని మావోయిస్టులు హతమార్చినట్టుగా చూసుకోవచ్చు. ఇళ్లలోకి వెళ్ళి రాత్రిపూట ఇక్కడ వాళ్ళని కత్తులు గుడ్డలతో నరికి చంపినట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం.
బీహార్ నుంచి గన్స్, నలుగురి అరెస్టు, 4 పిస్టళ్లు, బుల్లెట్లు స్వాధీనం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో జనశక్తి పునర్నిర్మాణానికి నిందితుల ప్లాన్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లో మళ్ళోసారి భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. బీహార్ నుంచి గన్స్, నలుగురి అరెస్టు, 4 పిస్టళ్లు, బుల్లెట్లు స్వాధీనం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో జనశక్తి పునర్నిర్మాణానికి నిందితుల ప్లాన్. కాళేశ్వరంపై విచారణకు కేసీఆర్ను పిలవడం తథ్యం. 25 నుంచి అధికారుల విచారణ, ఆ తర్వాత కేసీఆర్ నాటి సాగునీటి మంత్రి హరీష్ రావుకు పిలుపు. నిజంగా కాళేశ్వరంపై విచారణకు కేసీఆర్ను పిలవడం తథ్యం అంటే తప్పకుండా ఆయనను పిలిచి విచారించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ముందుగా కాళేశ్వరం ప్రాజెక్టుపై పనిచేసిన అధికారులకు, ఇంజనీర్లను పిలిచి మొదటగా విచారిస్తున్నారు. ఇంకా అక్కడ అధికారుల విచారణ తర్వాత ఈ కేసీఆర్, హరీష్ రావును కూడా పిలిచి విచారణ చేపట్టే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. భారతీయ సంస్కృతికి విశ్వవ్యాప్త గౌరవం. లోక్మంథన్ ప్రారంభోత్సవంలో రాష్ట్రపతి ముర్ము, గవర్నర్ కిషన్ రెడ్డి. విదేశీ దండయాత్రల వల్ల మన సంస్కృతి ధ్వంసమైంది. మనలోని బానిస భావాల్ని తొలగించుకుంటున్నాం. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రతి భారతీయుడు దేశమే మిన్న అనే భావనతో ఎల్లప్పుడూ ఉండాలి. భిన్నత్వంలో ఏకత్వం ఇంద్రధనుస్సు వంటిది ముర్ము. లోక్మంథన్ 2024ను ప్రారంభించిన రాష్ట్రపతి. గిరిజనుల జీవన విధానంపై చర్చ జరగాలి కిషన్ రెడ్డి. విధంగా భారతీయ సంస్కృతికి విశ్వవ్యాప్త గౌరవం, విధంగా మన సంస్కృతికి ప్రపంచం వ్యాప్తంగా గౌరవం దక్కుతుంది, గౌరవం ఉంది అన్నట్టుగా మన భారతదేశ సంస్కృతికి సంబంధించి ఈ విధంగా లోక్మంథన్ కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విదేశీ దండయాత్రల వల్ల మన సంస్కృతి ధ్వంసమైంది. విదేశీ దండయాత్రల వల్ల మన సంస్కృతి ధ్వంసమైంది. మనలోని బానిస భావాల్ని తొలగించుకుంటున్నాం. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రతి భారతీయుడు దేశమే మిన్న అన్న భావనతో ఎల్లప్పుడూ ఉండాలి. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రతి భారతీయుడు దేశమే మిన్న అనే భావనతో ఎల్లప్పుడూ ఉండాలన్నట్టుగా ముర్ము మాట్లాడుతున్నారు. భిన్నత్వంలో ఏకత్వం ఇంద్రధనుసు లాంటిదని ముర్ము ఈ సందర్భంగా తెలియజేశారు. లోక్మంథన్ 2024లో ప్రారంభించిన రాష్ట్రపతి గిరిజనుల జీవన విధానంపై చర్చ జరగాలి కిషన్ రెడ్డి మాట్లాడారు. కొన్నిసార్లు మనసు చంపుకొని పనిచేయాల్సి వస్తుంది. ఆక్రమణల తొలగింపులో అది తప్పదు. చెరువుల్లో నిర్మాణాలు ఎవరివైనా కూల్చేస్తాం. ఎఫ్టీఎల్ నిర్ధారణకు కమిటీ రంగనాథ్. ఈ విధంగా ఎఫ్టీఎల్ ఎక్కడి వరకు ఉంది అని నిర్ణయించడానికి ఒక కమిటీని వేస్తున్నట్టుగా రంగనాథన్ తెలియజేశారు హైడ్రా చైర్మన్ రంగనాథన్. ఈ విధంగా మనసు చంపుకోవాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో. ఈ విధంగా ఏదైతే బఫర్ జోన్ చెరువు కబ్జాకు గురై నిర్మాణాలు చేపట్టారో ఎవరివైనా ఎలాంటి వారివైనా కూల్చేస్తాము అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఆక్రమణల తొలగింపులో అది తప్పదు. అయితే ఇళ్లను కూల్చేస్తున్న సందర్భంలో మనసు చంపుకోవాల్సి వస్తుంది. కానీ ఆక్రమించి ఇల్లును కట్టుకున్న సందర్భంగా అది తప్పదు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.